అవు కదా, యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావు సారు సంథింగ్ డిఫరెంటే ఉన్నాడు. అందరసంటి కలెక్టర్ కాదేమో అనిపిస్తుంది ఈ నడుమ సారు పరిపాలన తీరు చూస్తుంటే. చెప్పక చేయక సడన్ గా పోయి హాస్టళ్ళు ఈ స్కూళ్ళల్లో తనిఖీలు చేస్తుండు. పిల్లగాళ్ళకి పెట్టే తిండి వండిన వంటలు ఎట్లున్నాయో అరుచుకుంటుండు. ఇక చదువులు ఎట్లా చెప్తున్నారో చూస్తుండు. మొన్నటికి మొన్న అయితే ఓ పారి మబ్బుల్నే జిల్లాలున్న ఓ పదో తరగతి పిల్లగాని ఇంటికి పోయి టక్క టక్క తలుపులు కొట్టి ఆ పిల్లగాని లేపి కుర్చీలో కూసబెట్టి మంచి చెడ్డలు అరుచుకొని మంచిగా చదువు బిడ్డ అని జేబులకెళ్ళి సొంత పైసలు ఓ ఐదు వేల రూపాయలు చేతిలో పెట్టి నీ పదో తరగతి పరీక్షలు పూర్తయ్యేదాకా ఇట్లనే పైసలు ఇత్తా నేను అని భరోసా ఇచ్చిండా. ఇక నిన్నటికి నిన్నేమో గుండాల మండలం అనంతారంలా నిండు కడుపుతోనున్న గీ అపర్ణోళ్ళ ఇంటికి పోయి పక్కకు కూసబెట్టుకొని మంచి చెడ్డలు అరుచుకుండు. ఇట్లా టైంకు తింటున్నావా, అంగన్వాడోళ్ళు మంచి తిండి పెడుతున్నారా, చిక్కటి పాలే పోతున్నారా, ఆకుకూరలు తింటున్నావా, గోంగూర తింటున్నావా అనిట్ట అరుచుకుండు. ఇక నీకేం ఫికర్ లేదు, మంచి తిండి తిను, సర్కారు దవాఖానలో డెలివరీ చేసుకో అని ధైర్యం ఇచ్చి ఎంట పట్టుకొచ్చిన డ్రై ఫ్రూట్ల న్యూట్రిషన్ కిట్ను అందజేసిండు.